రాశిలో నుండి ఒకటి రెండు మూడు నాలుగు స్థానంలో, రాశిలో నుండి నాలుగో స్థానంలో, ఏడవ స్థానంలో, పదవ స్థానంలో శని ఉంటే దానినే కంటక శని అంటారు. ఏలినాటి శని లాగా కాకుండా ఏలినాటి శని కంటే దోషం కలిగినదే కంటక శని అని కేరళలోని జ్యోతిష్యులు చెబుతారు. వాళ్ళు ఎలా చెబుతారంటే కంటక శని తీసుకెళ్లిపోతుందని, అంటే వాడిని ఎత్తుకెళ్ళిపోతుందని, వాడిని పైకి తీసుకెళ్ళిపోతుందని. కానీ అక్కడ కూడా ఈ జాతకంలో క్లారిఫికేషన్ చూద్దాం. ఈయన కన్యరాశి. అప్పుడు ఇదే కన్య శని కన్యలో నుండి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరవ స్థానంలో మూడు పాయింట్లు ఉన్నాయి కాబట్టి ఈయనకి శని దోషం ఉంది. ఆరులో ఉన్న శని జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మంచే చెయ్యాలి, కానీ ఈయనకి లోపలకు దిగి పరిశోధించినప్పుడు ఏమైంది? మంచి చెయ్యదు. తర్వాత ఈయనకి శని మార్పు అనేది ఏడవ స్థానంలో వస్తుంది, కంటక శని వస్తుంది. అక్కడ ఈయనకి ఆరు పాయింట్లు ఉన్నాయి. సూపర్గా ఉంటుంది టైం. అక్కడ చూస్తే కంటక శని.